అలాగే షిరిడి సాయిబాబా యొక్క అనుగ్రహం వల్ల మీరందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి. నేను మాట్లాడినటువంటి మాటల్లో మీ ఎవరి మనసైనా బాధపడితే బాధపడండి, బాధపడిన వాడే పైకి వస్తాడు. బంగారం గనిలో దొరుకుతుంది, దాన్ని కాల్చి సుత్తితో కొడితేనే దానికి విలువ వస్తుంది. నా మాట బాధ కలిగిస్తే బాధపడద్దని నేను చెప్పను, బాధపడద్దు. బాధపడితే ఇంకొక ఆలోచన వస్తుంది, మనం బాధపడకుండా ఎలా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. కాబట్టి మీరు వేరే రకంగా భావించకుండా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటూ స్వస్తి.
ధన్యవాదాలు సార్. అలాగే ఈ కార్యక్రమం పది రోజులు కూడా నేను పిలవగానే వచ్చి చక్కగా ఈ ముందు మీకు ఇంత చక్కటి అలంకారం చేసినటువంటి సాయి గారు చెప్పారు, నేను మర్చిపోయాను. శివరావు గారు కూడా మనస్ఫూర్తిమైన అభినందనలు తెలియజేస్తాను. శివలీల కూడా మనస్ఫూర్తిమైన అభినందనలు తెలియజేస్తాను. అలాగే ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మేము ఎంత ఇచ్చినా ఏమిచ్చినా ఇంతని అడగకుండా ప్రతి కార్యక్రమానికి అత్యంత అద్భుతంగా వాయిద్యాలు సహకరిస్తున్నటువంటి వాయిద్య బృంద కళాకారులకు కూడా మనస్ఫూర్తిమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే.